ఆదివాసి సత్యాగ్రహ యాత్ర మన చింతూరులో డివిజన్ విఆర్పురం మండలం కొటారుగుమ్మలో తొమ్మిదవ తారీఖున ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మన విఆర్పురం మండలం కూనవరం, ఎటపాక మీదుగా మన చింతూరు పన్నెండవ తారీఖు
లేదు సార్, ఒకసారి
మన చింతూరు రావడం జరిగింది. చింతూరులో కూడా పన్నెండవ తారీఖు మొట్టమొదటిగా మనం సూరకుంట గ్రామంలో మన యొక్క యాత్ర దేనికోసం అనేటటువంటిది మీ అందరితో కూడా ఇక్కడ వచ్చినటువంటి అందరితో కూడా మాట్లాడుకున్నాం కాబట్టి మళ్ళొకసారి ఆ యొక్క విషయాలను మాట్లాడి మన ఈ డివిజన్లో చేసినటువంటి యాత్ర ద్వారా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలు మరియు మనం ఏదైతే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం కోసం యాత్ర స్టార్ట్ అయిందో షెడ్యూల్ ప్రాంత నియామక చట్టం కోసం, అదేవిధంగా మనకి ప్రత్యేక జిల్లా ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి మనం వీటన్నిటి మీద ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రాజెక్ట్ అధికారి వారికి మనం అందరం కూడా ర్యాలీగా వెళ్ళి మన జేఏసీ జిల్లా కన్వీనర్ చైర్మన్ అయినటువంటి రామారావు దొర గారు వారిని ఇక్కడ నుంచి మనం ఇక్కడ నుంచి వాళ్ళు మళ్ళీ రంపచోడవరం మీదుగా ఆ మండలాలకు వెళ్ళేది కాబట్టి.
మొన్న కలెక్టర్కి ఇచ్చింది నువ్వు మొన్న పీడిఎఫ్ చేసావు.
ముందు మనకు జీవో నెంబర్ త్రీ మన మత్తకాలంతే వంద శాతం ఉద్యోగ హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం మనకు వాదనకు వన్ అవత్ డిఎస్సి బాజర్ తెచ్చుకు బోత్ అసలు బేంద్రి కూడా మండల కనీసం ఇరవై కూడా వాడడం జరిగింది. బిగ్గత్కం సార్ అగే పాడేరు కానీ, రంపచోడవరం కానీ, కే కేఎన్పురం కానీ, కే బుట్టాయిగూడెం కానీ బేఐటి బేఐటిడి ఎత్తాం సరే కనీసం మనకి కనీస ఉద్యోగవాదిలా.
ఆదివాసీ ప్రాంతాన్ని సందర్శించిన రామారావు గారి దొర గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ఈరోజు ప్రతిదీ కూడా చేస్తున్నామంటే మన యొక్క ఆదివాసీ జీవితాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో, అలాగే ఈరోజు నిరుద్యోగ యువత కూడా ఎంతోమంది చదువుకొని ఉన్నారు. ఈరోజు జీవో నెంబర్ త్రీ దాన్ని సుప్రీంకోర్టు కొట్టేయడం వల్ల అనేక ఉద్యోగాల్లో మనకు నష్టం చేకూరుతుంది. కాబట్టి మనం మళ్ళీ జీవోని పునరుద్ధరించాలనేసి మన ఉద్యోగ షెడ్యూల్ ప్రాంతంలో ఆదివాసులకు ఉద్యోగ నియామక చట్టం చేయాలనే ఉద్దేశంతో, అలానే మన ప్రత్యేకమైన జిల్లాని ఏర్పాటు చేయాలని రంపచోడవరం కేంద్రంగా ప్రత్యేకమైన జిల్లాని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రతి డిఎస్సిలో కూడా ఆదివాసులకు ప్రత్యేకమైన డిఎస్సి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క యాత్ర కొనసాగడం జరిగింది.
ఈ యాత్రని, ఈ పచ్చ జెండాలు, పచ్చ టవల్స్ని చూస్తే మరి కొంతమందికి ఏమనిపిస్తుందో కానీ ఒక జాతిగా, జాతి కార్యక్రమంగా కొంతమంది ఫీల్ అవ్వట్లేదు. అలా అవద్దు, ఇది ఒక పార్టీగా చూస్తూ ఉన్నారు. మనం చేసేది ఓట్ల కోసం కాదు, మన హక్కులు సాధించటం కోసం, మన చట్టాలు సాధించటం కోసం. యావత్తు మన ఆదివాసీ సమాజం మునిగిపోయే పరిస్థితి, ప్రమాదం ప్రమాదంలో ఉన్న పరిస్థితి నుండి మనం పైకి లేవటం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం తలపెడతా ఉంటే పార్టీలకు అతీతంగా వీళ్ళు ఈ టైపులో మనకేదో ఇమే మనకేదో వచ్చేస్తుంది, మనకేవో ఓట్లు బలోపేతం అయితే మనం ప్ర ప్రయత్నం చేసేది ఓట్ల కోసం కాదు, మన ప్రయోజనాల కోసం, మన అందరి ప్రయోజనాల కోసం మనం చేస్తూ ఉంటే.
జరగాలి, అసలు సమావేశం ఎందుకు అవ్వాలి, పోరాటాలు ఎందుకు చేయాలి అనేది నేను పది పాస్ అయ్యి ఎంతో కొంత చదువుకున్నాను కనుక సమావేశం ఎందుకు ఏర్పాటు చేయాలి నాకు అర్థమైంది. మన ఆదివాసి ఇంకా చదవకుండా ఇంటి వద్ద శాఖత్తి విల్లమ్ము పట్టుకుంటాడు, ఆయనకేం అర్థం కాదు. ఆయన ఏమనుకుంటాడంటే ఆయన పోతాడులే పోనీ, వాడు చదువుకున్నాడు, ఆయనకు ఉద్యోగం వస్తుంది, నాకేమొస్తుంది, నాకు వస్తుందా అని ఇలా అనుకుంటారు. చేయాలి. నేను ఒక పదం అంటే అంటాను, మీరు నుంచి ఏమొస్తారు చూద్దాం. కలివాల్ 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 కలివాల్. మరి నన్న నన్న కొండారెడ్డి కలియొద్దా? మరి మీరు బేలాసం బేలోకెచ్చామందరు, మరి నన్ను కలివద్దా? ఇంజి నుంచి బేల బేలకెత్వాలకి కలివాల్ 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 కలివాల్, ఇది కరెక్ట్. అంతేగాని మీరు మీటింగ్ ఇక వాటి మళ్ళీ కలివాల్ కలివాల్ కోయతోరు కళ్యాణ్ అత్తికి మమ్మ కొండారెడ్డి వేరు మమ్మ వేరు తుమ్మ మందరు వీరు ఏంటత్తి మరి నాయక్ పోండు ఇది బాతద మమ్మ వేరు తుంగ మందరు అట్లా ఇట్లా ఉన్నాడు. అంటే పదాలు కొన్ని సరుకు వెళ్ళిపోవాలి.
ప్రతి ఆదివాసీలోను ప్రతి జెండా కంపల్సరీగా వాటవాలి. వాటకడ వద్దా? ఇది బేనోనికి ఎత్తన అవసరం లేదు, ఇది మన స్వతంత్రం. ఖచ్చితంగా ఆ జెండా వాటికినే ఆ జెండతిని ఊడికన మనకు ఉచ్చుటు పౌరుషం వాదు, అవునా? అలాగే ఆదివాసుల ఐక్యత ఇత్తడు కదే, ఆదివాసుల ఐక్యత ఎత్తుకుపోతా ఇగ్గొరకాయ ఇగ్గొరకాయ మత్తుక అయ్యో ఇవి రెండు దగ్గర పోదాం.
ఈ రోజున మన ఆదివాసులు అందరికి కూడా అన్యాయం జరిగింది. ఆ అన్యాయం తీను మనడందరూ కూడా నిలదీసి తలపవాళ్ళు ప్రభుత్వం తీను మనడందరూ ఒర ఒర కట్టుగా మందవాళ్ళు, ఒర ఐక్యతగా మందవాళ్ళు మత్తస్కే గవర్నమెంట్ కూడా మన సమస్య తీను పరిష్కరించినాక మున్నెంకు వాతే. కాబట్టి మన ఆదివాసులకు అందరు కూడా చాలా తెగలుగా లేకపోతే చాలా సంఘాలుగా వీడంజమలను అందరూ ఒక దాటిగా వాదుకుంటాను బేనూరు పోరాటం ఓరు తుంగొందురు. ఆలటస్కి మన మన తుంగను బాతత్కి మందో ఉద్యమం కానీ చాలా చిన్నదిగా తోపంది, ఓరు స్పందించినది చాలా తక్కువ వస్తుంది. దాంతో పాటుగా మనడు బాతన్న జే ఆదివాసీ జేఏసీ కానీ లేకపోతే వేరే వారు బేన పిలుపునిత్తస్కి మన ఆదివాసులకి చాలా తక్కువ మంది వాసుందరు అనమాట.
ఒకసారి చేతులు పైకి లేపి గట్టి పట్టుకోండి ఒకసారి. గట్టి పట్టుకోండి. ఈ చెయ్యి జస్ట్ ఇలా అని కాదు, కొంచెం గట్టిగా పట్టుకోండి, ఇలా గట్టిగా పట్టుకోండి. నేను ఎక్కువ చెప్పాను, ఇలా గట్టిగా పట్టుకోండి సార్. జై ఆదివాసీ, జై ఆదివాసీ. అంటే చెయ్యి మనం పట్టగానే ఇలా పడితే మనం తక్కువ అని, ఇంకొంచెం గట్టి పడితే తక్కువ ఇదని, గట్టి పట్టగానే మనలో ఉన్నటువంటి వైబ్రేషన్ అంటే బాడీలో ఉన్నటువంటి స్ట్రక్చర్ మొత్తం కూడా దీనికి పవర్ ఇస్తుంది. సో అందుకనే యుద్ధం చేసేటప్పుడు కావచ్చు, ఫైట్ చేసేటప్పుడు కావచ్చు, ఏదైనా కానీ దీన్ని ఎక్కువ యూజ్ చేస్తుంటాం. సో అది మన దగ్గర చాలా వరకు తగ్గిపోయింది. సభ కావచ్చు, ఇలా బయట కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, కనీసం మనం ఇలా అందాము అనే ఆలోచనని కూడా మర్చిపోయాం. అంటే నాలో స్టెమినా ఉంది, నాకు బలం ఉంది అనే అది ఆ బాధ్యత, అంటే మన బాడీలో మనం కొన్ని పార్ట్స్నే దాన్ని అంటే పని చేయించడాన్ని మర్చిపోయినాం, మనల్ని మనల్ని మర్చిపోయినాం, పని కూడా మర్చిపోయినాం. జస్ట్ అలాంటి సిచ్యువేషన్లోకి ఇప్పుడు మనం ఉన్నాం. కానీ మన దగ్గర బలం ఉంది అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది ఖచ్చితంగా వాడాల్సిన టైమింగ్లో ఖచ్చితంగా వాడాలి. అదే కాకుండా ఇప్పుడు మన వాళ్ళు అందరూ మాట్లాడిన వాళ్ళందరిలో కూడా ఎక్కువ ఆదివాసీ సంఘాలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఇలా చూసుకున్నప్పుడు రాజకీయ నాయకులందరూ పర్ఫెక్ట్గా బాగానే వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వేలో వాళ్ళు అందరూ బాగానే వెళ్ళిపోతున్నారు. ఎవరి దారి వాళ్ళది, ఎవరి రాజకీయ పార్టీ తగ్గట్టు వాళ్ళ సిద్ధాంతాన్ని, ఎవరి రాజకీయ పార్టీ తగ్గట్టు వాళ్ళ కార్యకర్తల్ని క్లియర్గా తయారు చేసుకుంటూ పోతున్నారు. కానీ మనం మాత్రం ఎక్కడో అక్కడ స్ట్రక్ అయిపోయినాం. యువతరం ఆగిపోయింది, మళ్ళీ మిగతా వాళ్ళు ముందుకు వచ్చేసారు. ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు ఒకసారి గమనించండి మీరందరూ. ఇక్కడ చూడండి, ఇద్దరు మా అయితే ఇరవై ముప్పై నుంచి ముప్పై ఐదు ఈలోపు ఏజ్. ఇక్కడ చూడండి, ఏది మేడం గారు ఇక్కడ అంటే ఆ కులవృద్ధుల్ని తప్పించేసి యువతరం రావడానికి అవకాశం ఉన్నటువంటి ప్లాట్ఫామ్ అవే రోజులు కూడా ఇప్పుడు.
కాబట్టి ఉద్యోగ అవకాశాలు పోయింది కేవలం దేనివల్ల? రాజకీయ నాయకులు సక్రమంగా మాట్లాడుకోవడం ఒకటి. అలాగే కోర్టుకు వెళ్ళేసి కోర్టుకు వెళ్ళండి అని చెప్పే నాదుడు లేడు ఎక్కడ స్టేట్లో. కాబట్టి ఇదంతా రాజకీయ పరంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు మాట్లాడకపోవడం వల్లనే, మౌనంగా వహించడం వల్లనే, పై హైకమాండ్ చెప్పినట్టుగా వీళ్ళు నడుచుకోవడం వల్లనే జరిగింది. సో వాళ్ళలో ఎంతమంది చదువుకున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించండి. రాజకీయ నాయకుల్లో ఎంతమంది డిగ్రీ చేశారు, ఎంతమంది టెన్త్ చదివారు అనేది కూడా ఒకసారి మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. సో ఇక్కడ ఆగిపోయిన మనం కూడా అందరం కూడా ఇదే మోమాటం, వాళ్ళు పిలిచారు, అక్కడ మొన్న నుంచి మొన్న నుంచి జరుగుతుందే కదా, రోజు అదే కదా మాట్లాడితే రోజు జరుగుతుందే కదా అవునే ఒకటి. అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లేకపోవడం, దాని మీద మనకే అవగాహన లేకపోవడం, మనమే సరిగ్గా పట్టించుకోకపోవడం, సమాజంలో ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. వీటిని ఖచ్చితంగా మన మీద ప్రేరేపించాల్సిన వాళ్ళు వేరే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ నిజంగా చెప్తున్నాను, నిజంగా ఉద్యోగాలు పోయినాయి అనుకుంటే రాజకీయాల్లో దిగుదాం. యువతరం మొత్తం ప్రతి వార్డు మెంబర్కి పోటీ చేయండి, అందరు పోటీ చేయండి. సర్పంచ్ కురు వృద్ధులు ఉంటారు కదా, మీరెందుకు అవసరం మాకు, మీరే దిగండి. ఎంపీటీసీలో మీరే చేయండి, జడ్పీటీసీకి మీరే పోటీ చేయండి, అంతే.
రిజర్వేషన్ కావాలిగా.
రాజకీయ కొట్లాట ఇంకా మీరు మాట్లాడలేరు, ఆ ప్లేస్ వేస్ట్ కదా మీకు. యువతరం మొత్తం కొట్లాట, ఇంకా నాకు సీటు కావాలి, నాకు సీటు కావాలి, అంతే. ఊళ్ళో ఉంటే నేను మాట్లాడగలను, డిబేట్ పెట్టండి ముందుగానే. అటు సీనియర్ రాజకీయ నాయకుని పెట్టి ఇటు మీరు పెట్టండి, డిబేట్ పెడతాం ఓపెన్గానే. మీరే విషయం మీద అవగాహనతో మాట్లాడితే మేమే విషయం మీద అవగాహనతో మాట్లాడతాం, అంతే కదా. నువ్వు మాట్లాడలేనప్పుడు నిన్నే జై కొడుతూ, నీకే చప్పట్లు కొడుతూ, నిన్నే కూర్చోబెట్టి నీ ముందు మేము చేతులు చాపుతూ, అరే విషయం తెలిసిన మనమే చేతులు చాపుకుంటూ కూర్చున్నాం, వాడేమో సరదాగా పేకాట ఆడుకుంటూ మంచి మంది తాగుతూ పాటించుకుంటూ తిరుగుతాడు. విషయాల గురించి మాట్లాడాను మాట్లాడరు. అప్పుడు ఇది కూడా ఇది కూడా ఒక ఉద్యమం, ఒక ఉద్యమం అలాగే చేయాలి మనం, తప్పదు. ఇంకా నిజంగా నిరుద్యోగులు నిజంగా ఇక్కడ ఎంతమంది ఇంత ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళే కదా బయట ఉన్న వాళ్ళందరికీ ఒకటే. నేను నాకు అనిపించింది ఏంటంటే, నిజంగా ఇదంతా రాజకీయ నాయకులు క్లియర్గా మాట్లాడగలిగి ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఏదో ఒకటి ఇచ్చేటోళ్ళు. కానీ రాజకీయ నాయకులు ఎవరు మాట్లాడరు, కేవలం సంఘాలు మాత్రమే అరవాలి, సంఘాలు మాత్రమే ఏదైనా సమాజానికి బాధ వస్తే సంఘాలు మాత్రమే రావాలి. కానీ సంఘాన్ని ప్రోత్సహించే వాళ్ళు తక్కువ, సంఘ నాయకులు డబ్బులు ఇచ్చే వాళ్ళు తక్కువ, సంఘం వాళ్ళు వస్తే కనీసం భోజనం పెట్టేవాళ్ళు లేరు. ఇలాంటి పరిస్థితి మన సంఘాలు ఉన్నాయి. కానీ సమాజం కోసం ఎక్కువ కష్టపడేది మాత్రం సంఘాల వాళ్ళే. ఇది మాత్రం ఎందుకంటే ఆదివాసీ యూనియన్స్ తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా పర్మనెంట్గా దీనికోసం కొట్లాడరు. ఇలా కొట్లాడే క్రమంలో రాజకీయ నాయకులకి ఏదైనా ఎలక్షన్ వచ్చిందంటే వెంటనే క్విట్ ఆగిపోతాడు. ఇంక రాజకీయ నాయకులు వాళ్ళ ఎత్తుగడల్లో నేను సర్పంచ్ చేయాలి, నేను సర్పంచ్ చేయాలి. ఈసారి అలా వద్దు, సంఘాలుగా ఉన్నారు కదా, నాలుగు మండలాలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అందరూ యువత మొత్తం ఖాళీగా నాకు ఉద్యోగం రాలేదని ఫీల్ అవ్వద్దు. రాజకీయ ప్లాట్ఫామ్ ఖాళీగా ఉంది, రాజకీయంలో మనము వెళ్ళొచ్చు, రాజకీయానికి ఇంత అంత రిస్ట్రిక్షన్ లేదు. కాబట్టి ఆ ప్లాట్ఫామ్ మీద కన్నేద్దాం. రాజకీయ నాయకులు తెలియాలి, వాళ్ళకి ఆ ఫీలింగ్ రావాలి. నా ఉద్యోగం పోయినప్పుడు నేనెంత ఫీల్ అయ్యాను, నా కొడుకు ఎంత ఫీల్ అయ్యాడు, నా పిల్లలకు ఉద్యోగం రావడం వాళ్ళెంత ఫీల్ అయ్యారు. ఆ ప్రభావం రాజకీయ నాయకు సీట్లలో వెలగాలి, నిప్పు మండాలి వాళ్ళ సీటుకి. అంటే ఖచ్చితంగా మనం కూడా ఆలోచించాలి. మెంటల్ మన రిజర్వేషన్ మనం సాధించాలనుకున్నాం, మనకున్న అవకాశం ఏదైతే ఉందో దాని మీద మనం కన్నేయాల్సిందే. చదువుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మాట్లాడగలరు. ఇప్పుడు చూసారా సర్పంచ్ గారు ఎలా మాట్లాడారు, మాట్లాడారు లేదా? సో ఆవేదన, బాధ, మాట్లాడగలరు. ఇదే ప్లాట్ఫామ్ ఈ సర్పంచ్ గారు తీసా ఇంకెక్కడ తీస్తే సేమ్ సేమ్ మాట్లాడతారు, యాజ్ టీజ్గా మాట్లాడతారు. అవునా కాదా? యాజ్ టీజ్ మాట్లాడతారు. సో అంటే మనం కూడాను అవేర్నెస్ అవుతూ ముందుకు పో. కేవలం ఉద్యోగమే, నీ చదివితే ఉద్యోగం కోసమేనా, రాజకీయం చేయకూడదు అని ఏమైనా ఉందా? మరి వెళ్ళాలి కదా మనం. అది వార్డు మెంబర్ అయినా పర్లేదు, సర్పంచ్ అయినా పర్లేదు, ఎంపీటీసీ అయినా పర్లేదు, జడ్పీటీసీ అయినా పర్లేదు, దిగాల్సిందే. ఎవడో రింగు తిప్పితే మనం తిరగాల్సిన అవసరం లేదు. ఊర్లోనే ఉంటుంది కదా వార్డు మెంబరు, నువ్వెక్కడో కాకినాడ వెళ్ళాల్సిన అవసరం లేదుగా, పాట వెళ్ళాల్సిన ఊర్లోనే కదా. నేను అని పట్టు పేపరు, నీ పది మందిని తీసాపో, నేను సర్పంచ్ అని వంద మందిని తీసాపో. సింపుల్ థాట్స్, సింపుల్ వాటిని మనం పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇక నుంచి నిరుద్యోగుల సమస్యతో పాటు రాజకీయంలో కూడాను మనం ఎంటర్ అవ్వాల్సిన టైం ఆసన్నమైంది. కాబట్టి ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరూ నేను ఉన్నాను, నేను కష్టపడ్డాను, పార్టీ కోసం కష్టపడ్డాను, సమాజం కోసం కష్టపడ్డాను, ఆ నిరుద్యోగుల కోసం కష్టపడ్డాను, కాబట్టి ఈసారి అవకాశం మాకు ఇవ్వండి. నువ్వు ప్రతి ఒక్కటి అడగండి. ఖాళీగా ఉంటే ఎవరినో ఒకరిని పెడతా ఉంటారు కదా వేలు ముద్రగాళ్ళు, వాళ్ళు ఎందుకు నేను ఉంటానని చెప్పండి, ఓకేనా? సో అలాంటి థాట్స్.
కానీ అది ఎవరైతే మీరెవరైతే ముప్పై నలభై ఏళ్ళ లోపట ఉన్నటువంటి యువకులది మీ మీ భవిష్యత్తు కోసం, మీ ఉద్యోగాల కోసం, మీ చదువులు, మీ ఉద్యోగాలు, మీ జీవితం కోసం ఇంత త్యాగం చేసి ఇంతమంది మీ చుట్టూ తిరుగుతున్నారంటే దీనికి ఒక్కసారి మీరు యువత మీరు ఆలోచించండి. మేము మీకు ఊర్లలో వచ్చినప్పుడే చెప్పాను, నేను మా ఇంటికి చెప్పేసి వచ్చాను, నేను రెండు నెలల వరకు నేను ఇంటికి రాను, నేను అసలు నా గురించి ఆలోచించడం మానేయమని చెప్పేసి నేను చెప్పేసి వచ్చాను. కారణం ఏంది అంటే ఈ జాతిలో పుట్టాము, ఈ జాతి భిక్షతో మనం ఏదో రెండు అక్షరాలు నేర్చుకున్నాం.
కనుక మీరు మనం అందరం కలిసి దీనిని కాపాడుకోలేకపోతే, ఈరోజు ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని చెప్పేసి మనం అంటున్నాం. లేదు అంటే ఎక్కడో మైదాన ప్రాంతాల్లోకి ఈ ప్రాంతాన్ని కలిపేసి చిన్న భిన్నం చేయొద్దు, మా ప్రాంతాలు షెడ్యూల్ ప్రాంతాన్ని ఒకే చోట ఉంచడాని కోసం మరొక ఆదివాసీ జిల్లా ఇవ్వాలని చెప్పేసి మనం అడుగుతున్నాం.
అందరికి వ్యవసాయం వేళ మంచి మూమెంట్లో మిందో, అలాగే ఇంజి మాత్రమే తుంగవలసిన వారు పని బాధిత్కిను మన షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం సేంగు ఉద్యమం తుంగవాలి. బాతంగిత్కిను ఈ నవంబర్ డిసెంబర్ దాంట్కిను మళ్ళీ డిఎస్సి వర్కిను మళ్ళా కొన్ని ఐదు వేలకు ఉద్యోగ దెంగత్త మన పిల్లంకి వాదవలసిన మళ్ళీ రెండు మూడు వేలకు ఉద్యోగ అంత ఆ దొరటే ప్రమాదం అయ్యు. ఈ జనవరి లోపు మనడు ఈ చట్టం తిని సాధిసిపోతే మళ్ళా ఎలక్షన్ కిందాక మళ్ళీ ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వం కానీ మన సేంగ్ ఆల్సు ఇద్దరు ప్రమాదం అయింది. అందుకే నిజంగా ఈ యాత్ర కానీ ఈ యాత్ర తీసినాకు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ కానీ ఈ యాత్రత మొత్తం రాష్ట్రం అంతా ఉడ్డనంగ మునెంగ్ వత్తి అనాలి కానీ ఇదంతా ఒక సాహసోపేతమైన నిర్ణయం. అత్కన్ సరే దాదాలు మునెంకి వస్తాను సరే బేను ఉడ్కను ఉడుకను నన్ను అత్కిను ఉడితాను మీరు నాకు బేన్ మండలంతా అత్కి నాకు గొర్రు ఆ మండలంతా నాకు నాకు తెలిత్తి ఒక తమాన్ నాకు అప్పగిసాటు నన్ను నడుసో ఈడుపరసో పొర్రసో దోడ మత్కన్ మనుక నేరు మత్కన్ మరుంక నన్ను అత్కిన ఉడితానింజో మునేంకి వస్తాను అన్నాలు. ఇంకొకటి బాధిత్కిను ఇక నుంచే బాతంగా మొదలు వాడతాడు ఇత్కి మిగతా ప్రాంతం మందని పరిస్థితి వేరు, మన మందని పరిస్థితి వేరు. కాబట్టి మన ప్రత్యేకంగా ఇంజి పోలవరం డబ్కరసమింద నాడు వేరువి ఆల్రెడీ గత రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా మత్కిను ఉచ్చోటు వాన వత్కన్ మనకు బూరెం వాసం ఇత్కిన్ ఆల్రెడీ ప్రాజెక్ట్ ఏర్ నెత్తుతారు. ఇంజి మనడు పోలవరం బాధితుల తరపున బాధను తెలియవాలనుకుంటుకని ఇదే సరైన సమయం. అందుకే ఈ రెండు బలమైన కారణాన్ని పైసమాలు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ ఈ కఠినమైన ఉద్యమ కార్యాచరణ నిర్ణయం తీసడం జరిగింది. కానీ ఇటు సాహసోపేతమైన ఈ నిర్ణయం తిని భుజాత్ వాటి మునేంగ్ నడతనంగ్ మునేంగ్ వత్తి మన రామారావు ధర ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ ఏఎస్ఆర్ జిల్లా చైర్మన్కు మనందరి తరపున ప్రత్యేకంగా.
జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.